మోదీ నివాసంలో కొత్త మంత్రులతో తేనేటి విందు ముగిసింది. మరోవైపు దేశ ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ మూడోసారి ప్రమాణ స్వీకారం చేసే క్షణాలు దగ్గర పడుతున్నాయి. రాత్రి 7:15 ముహూర్తం ఖరారు చేశారు. ఇందుకు న్యూఢిల్లీలోని రాష్ట్రపతి భవన్ ప్రాంగణంలోని ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. మోదీతో పాటు మొత్తం 50 మంది మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేస్తారని సమాచారం. కేబినెట్లో చోటు దక్కించుకున్న వారిగా స్వయంగా పీఎంఓ నుంచి ఫోన్లు వెళ్లాయి. వాళ్ళంతా ప్రధాని నివాసంలో మోదీ ఏర్పాటు చేసిన తేనేటి విందుకు హాజరయ్యారు. తెలుగు రాష్ట్రాల నుంచి కేబినెట్లో చోటు దక్కించుకునే వారిపై అంతటా ఆసక్తి నెలకొంది. తెలంగాణ నుంచి కిషన్ రెడ్డి, బండి సంజయ్లకు పిలుపు రావడంతో ఇద్దరూ కలిసి ఒకే కారులో ప్రధాని నివాసానికి వెళ్లారు. ఏపీ నుంచి బీజేపీ ఎంపీ భూపతిరాజు శ్రీనివాస వర్మకు పీఎంఓ నుంచి ఫోన్ రావడంతో ఆయనకు కూడా కేబినెట్ బర్త్ ఖరారైనట్లుగా తెలుస్తుంది. ఏపీలో టీడీపీ నుంచి రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్ కేంద్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. కేంద్ర మంత్రి వర్గంలోనే బీజేపీ నుంచి Amith Shah, రాజ్నాథ్ సింగ్, పీయూష్ గోయల్, జ్యోతిరాదిత్య సింధియా, రక్షా ఖడ్సే, జితేంద్ర సింగ్, అస్సోం మాజీ సీఎం శర్వానంద్ సోనావాల్, ధర్మేంద్ర ప్రధాన్, మధ్యప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్, ఎస్ జయశంకర్, కిషన్ రెడ్డి, కిరణ్ రిజిజు, బండి సంజయ్ కుమార్, గిరిరాజ్ సింగ్, హర్దీప్ సింగ్ పురి, అర్జున్ రామ్ మేఘవాల్, హర్ష మల్హోత్రా, జితిన్ ప్రసాద్, నిత్యానందరావు, శోభా కర్లంద్లాజే, అజయ్ టాంటా, హర్యానా మాజీ సీఎం మనోహర్ లాల్ ఖట్టర్, రావు ఇంద్రజిత్ సింగ్, సంతన్ ఠాకూర్, అశ్విని వైష్ణవ్, మన్సుఖ్ మాండవీయ, కృష్ణలాల్ గుర్జర్, అన్నపూర్ణాదేవి, రవనీత్ సింగ్, శివప్రసాద్ యశోదా నాయక్, ప్రహ్లాద్ జోషి, భూపతిరాజు శ్రీనివాస్ వర్మ, కేరళ నుంచి హీరో సురేష్ గోపికి చోటు ఖాయమైనట్లుగా తెలుస్తోంది. ఎన్డీఏ మిత్రపక్షాల్లో టీడీపీ నుంచి రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్, హెచ్ఏఎం నుంచి బీహార్ మాజీ సీఎం జితన్ రామ్ మాంఝీ, జేడీఎస్ నుంచి కర్ణాటక మాజీ సీఎం కుమారస్వామి, జేడీయూ నుంచి రామ్నాథ్ ఠాకూర్, లలన్ సింగ్, ఎల్పీజీఆర్ పార్టీ నుంచి చిరాగ్ పాస్వాన్, అప్నాదళ్ ఎస్ నుంచి అనుప్రియ పటేల్, ఆర్ఎల్డీ నుంచి జయచంద్ చౌదరి, శివసేన షిండే పార్టీ నుంచి ప్రతాప్రావు జాదవ్, ఆర్పీఐ నుంచి రామ్దాస్ అథవాలే కేంద్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేస్తారని సమాచారం. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్.
Yes Soujanya, good afternoon. So మొత్తానికి ప్రధానిగా నరేంద్ర మోడీ ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి ఇట్లాంటి నేపథ్యంలో కొత్తగా మంత్రివర్గ కూర్పు ఏర్పాటుకు సంబంధించి ఇప్పటికే ఇందాక మీరు చెప్పినట్టు కొన్ని మంత్రాలు కూడా పూర్తయిపోయాయి. భారతీయ జనతా పార్టీ ఈసారి సొంతంగా మెజార్టీ సాధించని కారణంగా మిత్రపక్షాలతోటి, అంటే అటు జేడీయూ కానీ ఇటు తెలుగుదేశం పార్టీ కూటమి, సో ఈ కూటమి తోటి బలమైనటువంటి మిత్రపక్షంగా ఈసారి ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాబోతోంది. అయితే ప్రమాణ స్వీకారానికి ముందు మోడీ తన నివాసంలో ఈరోజు ఉదయం 11:30 ప్రాంతంలో ఒక తేనీటి విందు ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించినటువంటి కొత్త ఏదైతే మంత్రివర్గం ఉంటుందో ఆ మెంబర్స్ అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. సో దీంట్లో మరి ముఖ్యంగా ఎవరెవరు ఉన్నారంటే రాజ్నాథ్ సింగ్, నితిన్ గడ్కరీ, అట్లాగే అర్జున్ రామ్ మేఘ్వాల్ తో పాటు చిరాగ్ పాస్వాన్ ఉన్నారు, హెచ్డి కుమారస్వామి, అట్లాగే సర్బానంద సోనోవాల్, ప్రహ్లాద్ జోషి, శివరాజ్ సింగ్ చౌహాన్. సో ఎవరైతే కీలకమైనటువంటి నేతలు ఉన్నారో అటు తమిళనాడు నుంచి చూసుకుంటే కనుక Annamalai ఉన్నారు, తో పాటు Amith Shah ఉన్నారు, జ్యోతిరాదిత్య ఉన్నారు, లలన్ సింగ్ ఉన్నారు, సో రామ్మోహన్ నాయుడు, వీళ్ళంతా కూడా ఉన్నారు. సో ఇట్లా నేపథ్యంలో చాలా కీలకమైనటువంటి నాయకులందరితో కలిసి ఈ రోజు ఒక తేనెటి విందు ఏర్పాటు చేశారు. సో వీళ్ళతో ఒక కేబినెట్ కూర్పు జరగబోతోంది అన్నట్టుగా కూడా తెలుస్తోంది. దాంట్లో అటు ఎంఎల్ ఖట్టర్ ఉన్నారు, చంద్రశేఖర్ చౌదరి ఉన్నారు, జయంత్ చౌదరి ఉన్నారు, అట్లాగే మన్సుఖ్ మాండవీయ, వీళ్ళంతా కూడా అంటే ఎవరైతే ఇటు తెలంగాణ చూసుకుంటే కనుక బండి సంజయ్ కూడా దీంట్లో కీలకంగా ఉన్నారు. బండి సంజయ్ తో పాటు కిషన్ రెడ్డి కూడా ఈ తేనేటి విందులో ప్రధానమంత్రి మోడీతో హాజరైనటువంటి వాళ్ళు ఉన్నారు. ఇట్లా నేపథ్యంలో మోడీ 3 పాయింట్ ఏదైతే ఉందో 3.0, సో 2024 పార్లమెంట్ ఎన్నికల్లో గెలిచినటువంటి సంపూర్ణ మెజార్టీ కూడా ఎన్డీఏ కూటమికి వచ్చినటువంటి విషయం మనకు తెలుసు. ఇట్లా నేపథ్యంలో ఈ రోజు సాయంత్రం మూడోసారి మోడీ రాష్ట్ర ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. సో ఈ క్రమంలో ఈ 3.0 కేబినెట్ ఏదైతే ఉందో ఈ విస్తరణ పైన దేశవ్యాప్తంగా కూడా ఒక చర్చ అయితే బలంగా నడుస్తుంది. సో ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ మాత్రం పోతుంది. సో ఓవరాల్ ఒక 20 మందికి ఈసారి కొత్తగా మంత్రులు ప్రమాణ స్వీకారం చేయబోతున్నట్టుగా తెలుస్తుంది కేంద్ర మంత్రులుగా. దాంట్లో ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి చిన్న పార్టీలు ఏవైతున్నాయో వాటికి కూడా ఈసారి చోటు దక్కబోతుంది అన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే 2 సార్లు భారతీయ జనతా పార్టీ ఇప్పటికే అధికారంలో ఉంది. మూడోసారి అంటే ఉత్తర దక్షిణ భారతం అన్నటువంటి తేడా లేకుండా పూర్తి భారతదేశ వ్యాప్తంగా సౌత్ నుంచి కూడా కీలకమైనటువంటి పదవులు ఇవ్వాలన్నటువంటి అట్లాంటి ఉద్దేశంతో నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీ ముందడుగు వేస్తున్నట్టుగా తెలుస్తోంది. సో దీంట్లో ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి చిన్న పార్టీలకు కూడా ఈసారి చోటు దక్కే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. సో అండ్ మోర్ ఓవర్ ఏంటంటే, అంటే ఇందాక మనం చెప్పినట్టుగా కేవలం నార్త్ పార్టీ అని ముద్ర వేసినట్టు వాళ్లకు ఈసారి ఈ 17వ లోక్సభ మంత్రివర్గంలో నిజానికి నార్త్ వాళ్లకు చాలా ఇంపార్టెన్స్ చేయడం జరిగింది. తెలుగు రాష్ట్రాల నుంచి ఇప్పటికే కొంతమంది కేంద్ర మంత్రులు ఉన్నా కానీ పెద్దగా కీలకమైనటువంటి పదవులు ఇవ్వలేదు. ఏదో చిన్న చితక పదవులు కేంద్ర మంత్రిత్వ శాఖలు ఇవ్వడం జరిగింది. బట్ కీలకమైనటువంటి స్పీకర్ కానీ, కేంద్ర ఆర్థిక మంత్రి కానీ, కేంద్ర హోంశాఖ కానీ, రైల్వే శాఖ కానీ, ఇట్లాంటి ఒక బలమైనటువంటి శాఖలు మొత్తం కూడా నార్త్ సైడ్ ఉన్నాయి. బట్ ఇట్లాంటి నేపథ్యంలో ఈసారి సౌత్ నుండి కాన్సన్ట్రేట్ చేయాలి అన్నటువంటి ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ ముందుకెళ్తోంది.
దీంట్లో భాగంగా కేరళ నుంచి మొట్టమొదటిసారి గెలిచినటువంటి ఎంపీ గెలిచిన సురేష్ గోపి ఎవరైతే నటుడు ఉన్నారో ఆయన కూడా ఈసారి కేబినెట్ లో చోటు దక్కింది. అట్లాగే బీజేపీ తమిళనాడు రాష్ట్ర అధ్యక్షుడు Annamalai కి కూడా ఈసారి కేబినెట్ లో కొంత అవకాశం కల్పించారు. ఎందుకంటే తమిళనాడులో కూడా భారతీయ జనతా పార్టీ ప్రభావం చాలా పెరిగింది. 0.2% ఓటు బ్యాంక్ నుంచి గణనీయంగా 20% పైగా పెరిగినటువంటి నేపథ్యంలో ఈసారి Annamalai కి అవకాశం ఇవ్వాలన్నట్టుగా కనిపిస్తోంది. ఈసారి ఆయన కూడా తీసుకోబోతున్నట్టుగా తెలుస్తోంది. అటు ఇప్పటికే బండి సంజయ్ పేరు కూడా వినిపిస్తుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఈ భారతీయ జనతా పార్టీ ఎంతో అంతో పేరు రావడానికి, ప్రజల్లోకి దూసుకెళ్లడానికి కారణం కూడా బండి సంజయ్, ఆయన పాదయాత్ర. సో ఇట్లా కీలకమైనటువంటి నాయకుల్ని ఎంచుకొని ఈసారి ఈ 3.0 ఏదైతే మంత్రివర్గం ఉందో దాంట్లో సౌత్ ఇండియాకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వబోతోంది అన్నట్టుగా ప్రస్తుతానికి మనకు విశ్లేషకుల నుంచి అందుతున్నటువంటి సమాచారం.
Right, thank you Srikanth.